హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇంటి ముందు వచ్చేసి 20 ఫీట్ రోడ్ ఉంది. మనకు లోపలికి వెళ్ళగానే కార్ పార్కింగ్ అయితే ఉందండి. ఇది సీసీ రోడ్ వచ్చేసి కొత్త రోడ్ అండి. ఇక్కడ అన్ని కొత్త కొత్త బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. ఇది మనకు రంగశాయిపేట నియర్ బై ఉందండి. నార్త్ ఫేసింగ్ 165 గజాలండి. లోపలికి వెళ్ళగానే మనకు విశాలమైన కార్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోండి, మంచి ఎలివేషను. మీకు రైట్ సైడ్ వెళ్ళగానే స్టెప్స్ ఇవ్వడం, స్టెప్స్ కింద కామన్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకు 4 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు గల్లీలో సంపు ఇవ్వడం జరిగింది. అలాగే మనకు ఈశాన్యంలో అయితే బోరే వేయడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇందులో మనకు ఎల్ షేప్ హాల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి సిట్అవుట్ ఏరియా అండి. ఇది లోపలి వెళ్ళగానే పెద్ద హాలు, టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, హాల్ కూడా చాలా విశాలంగా ఉంది. మనకు రైట్ సైడ్ ఒక బెడ్రూము, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఈస్ట్ ఫేసింగ్ సైడు ఒక గల్లీలోకి వెళ్ళడానికి డోర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనము రైట్ సైడ్ చూసుకుంటే ఇది ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూసుకోండి, హాల్ ఎంత విశాలంగా ఉంది అనేది చూసుకోండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో మనకు షెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే సీలింగ్ కూడా చేయడం జరిగింది. మనకు కొద్దిగా లోపలికి వెళ్ళగానే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చూసుకుంటే మనకు చాలా పెద్దగా ఉంది. ఇందులో కూడా సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. చాలా వెంటిలేషన్ బాగుంది. కొత్తగా డోర్స్ అయితే ఫిట్టింగ్ కోసమని పెయింటింగ్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు పూజా రూమ్ ఈ విధంగా ఉంది, చూసుకోండి. లోపలికి వెళ్ళంగానే కిచెన్ అండి. కిచెన్ చూసుకోండి, కిచెన్ కూడా చాలా ఫ్రీగా ఉంది. మనకు బ్యాక్ సైడ్ ఒక 1.5 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగింది చుట్టూ తిరగడానికి.
ఈ ఇంటి అడ్రస్ వచ్చేసి మనకు రంగశాయిపేట సర్కిల్ నుండి కేవలం హాఫ్ కిలోమీటర్ లోపలే ఉంటుందండి. రంగశాయిపేట గవిచర్ల రోడ్ ఇది. ఇది చూసుకుంటే 75 లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. సిట్టింగ్లో కొంతవరకు తగ్గొచ్చు, స్లైట్లీ నెగోషియబుల్. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయగలరు. ఇది వరంగల్ రైల్వే స్టేషన్కి 3.5 కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంటుందండి. మామ్నూర్ ఎయిర్పోర్ట్కి కేవలం 3.5 కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంటుందండి.